మా Instituteలో ఈ టైంలో ఇలా తింటా అని చెప్పి అస్సలు అంటే అస్సలు అనుకోలేదు మావ నేనైతే. అసలు మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి మావ ప్లీజ్. హలో మావ, నేను మీ సంపత్ని, welcome to our channel. మావ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. కామెంట్ సెక్షన్లో అందరూ జై హింద్ అని కామెంట్ చేయండి మావ. మావ ఫస్ట్ అందరికీ సారీ మావ, ఎందుకంటే ఈ మధ్య వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు 5 డేస్ అనేది. ఎందుకంటే హైదరాబాద్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను YouTube లో. ఈ రోజు అయితే కొంచెం లేట్ అయింది మావ, అందుకే బాక్స్ తీసుకొని త్వర త్వరగా మనం బయలుదేరిపోయాం. చూడొచ్చు మీరైతే. ఇంకా రాగానే బస్సు నేను మావ బస్ ఎక్కేసాం 8:30కి. ఇంకా తర్వాత బస్ దిగేసి మనం అయితే Instituteకి వెళ్తా ఉంటే మా friends అయితే ఆడ వెయిట్ చేస్తా ఉన్నారు మా కోసం అయితే. చూడొచ్చు మీరైతే. ఆల్రెడీ మా ఇన్స్టిట్యూట్ పేరు చెప్పాక మావ, ఇంక క్రేన్స్ వర్సిటీ చూడొచ్చు, ఇదే ఇట్టే అనమాట మా ఇన్స్టిట్యూట్. ఇంకా రాగానే ఈ మధ్య రాకపోయేసరికి మనం అయితే ఇంకా ఈ రోజు అయితే ఎంబీఎడ్సీ స్టార్ట్ చేశారు మావ. స్టార్ట్ చేసి కూడా 3 డేస్ అయిపోయిందంట. ఇంకా బ్రేక్లో మార్నింగ్ కూడా తినలేదని చెప్పి ఈరోజు తెచ్చుకున్న పీజీలో పొంగల్ అయితే తినేస్తున్నాం మావ, ఎందుకంటే చాలా అంటే చాలా ఆకలి వేస్తుంది. నైట్ కూడా తినలేదు నేనైతే.
ఏం చేద్దామంటావు మరి?
ఇంకా హైదరాబాద్ వెళ్ళి వచ్చిన దెబ్బ అయితే మాకు బాడీ సహకరించక ఇంకా మేమైతే వెళ్ళిపోదామని చెప్పి ఫిక్స్ అయిపోయాము. ఇంకా అందరం మాట్లాడుకుని ఆఫ్టర్నూన్ 2కి అయితే ఇంకా రిటర్న్ అయిపోయాం పీజీకి. ఇక్కడ ఇది మా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ మేము వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతున్న బస్సు అయితే స్టార్ట్ అవ్వట్లేదు మా, 2 బస్సులు ఉన్నాయి. ఇంకా తర్వాత ఎలాగోలా 2:30 అనేది స్టార్ట్ అయిపోయాము చూడొచ్చు మీరైతే. ఇంకా మనమైతే నేరుగా వెళ్ళిపోతా ఉన్నాం. ఇంకా మనమైతే నేరుగా పీజీకి వెళ్ళిపోతున్నాము. బస్ దిగేసి అక్కడక్కడ చిన్న చిన్న చినుకులు పడుతున్నాం. సో ఇది మా ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.